ఏం చేస్తుంటారు మీరు?
నేను RTC driver.
RTC డ్రైవరా? ఓకే, మంచిగా దొరికినావు. ఈ ఆర్టీసీ ఉచిత ప్రయాణం సంబంధించి ఏమనుకుంటారు మహిళలు కానీ ప్రజలు కానీ డ్రైవర్లు కానీ?
మహిళలు సంతోషిస్తుర్రు, ఆర్టీసీ ప్రయాణం ఫ్రీ అన్నగా సంతోషిస్తుర్రు. కానీ కొంచెం ఇబ్బందికరం బాగుంది.
డ్రైవర్లకు ఇబ్బంది ఉందా?
డ్రైవర్లకు ఇబ్బంది ఉంది, కండక్టర్లకు ఇబ్బంది ఉంది కొంచెం.
అంటే ఓవరాల్ గా మహిళలను అయితే ఆదరణ పెరిగిందంటవా కాంగ్రెస్ కు?
కాంగ్రెస్ మహిళల ఆదరణ ఇప్పుడు వాళ్ళు ఏం చూస్తుర్రు అంటే వాళ్ళు ఓట్ల గురించి అయినా ఎక్కట్లేదు. ఆదరణ ఊరికే వాళ్ళ వాళ్ళ మనసులో కూడా ఉంటది. ఇది నా సొమ్ము, నేను తింటున్నా, మళ్ళీ నేనే నాకేస్తుంది, మళ్ళీ నేనే ట్యాక్సీ రూపంలో వెళ్ళిపోతుంది కాబట్టి వాళ్ళు ఆ విధంగా ఆలోచిస్తలేరు, ఎక్కుతుర్రు. ఇప్పుడు నేనే అన్నం పెడుతున్నా అంటే ఫస్ట్ తింటున్నా, అది ఎక్కడి నుంచి వస్తుందని వాళ్ళు వెళ్తలేరు. వాళ్ళ ఊరోళ్ళు రేపు పొద్దున నా జేబులోకించి మళ్ళీ అటు పోతుంది కానీ ఆలోచిస్తారు వాళ్ళు కూడా.
సో వాళ్ళకు క్లారిటీ ఉంది ఎక్కడి నుంచి తీసుకొచ్చి పెడుతున్నారు. సో ఓవరాల్ గా మెదక్ పార్లమెంట్ లో ఎట్లుంటది పరిస్థితి?
మెదక్ పార్లమెంట్ అంటే నేను ఆర్టీసీ డ్రైవర్గా మా కొంచెం టాక్ ఉంటుంది, raghunandan rao గెలిచే అవకాశం అవుతుంది.
ఎందుకు raghunandan rao అంటే ఏం చెప్తావు?
ఎందుకంటే ప్రజలల్ల మనిషి, ఆయన కొంచెం మాట మనిషి, అసెంబ్లీలో కొట్లాడిన వ్యక్తి. కొన్ని అంటే వాళ్ళు టాక్ చెప్తున్నా, నా సొంతంగా నేను అనట్లేదు.
ఓకే ఓకే ఓకే.
ఆ విధంగా అయితే raghunandan rao అని ఉన్నట్టు ఉంది. ఈ వెంకట్రామరెడ్డి అంత ఏం లేదు అంటూ జనాలు.
అంటే అంతేనా? అరే గతంలో కలెక్టర్ గా పనిచేసిండు, మొత్తం మెదక్ పార్లమెంట్ మొత్తం సుపరిచితుడు, నేను సిద్దిపేట కలెక్టర్ చేశాను.
నేను అది కూడా తెలుసుకున్నా. అది కూడా తెలుసుకుంటే ఏమన్నా అంటే ఒడ్లు కొనద్దు అన్నాడు, రైతుల మీద లాఠీ చార్జ్ చేయించిండు. మల్లన్న సాగర్లో ముప్పు గ్రామాల్లో కానీ ఏమన్నా కానీ వాళ్ళు కూడా భూ ఆడేస్తే మాత్రం ఇంకా నాశనం అయిపోతుంది అని కొంచెం టాక్ అంటారు. ఆ విధంగా అయితే ఉన్నాయి.
సో వెంకటరామరెడ్డికి ఛాన్సెస్ లేవు, raghunandan rao గెలిచే అవకాశం ఉంది.
raghunandan rao
కాంగ్రెస్ మీద జనంతా అసంతృప్తితో ఉన్నారు.
అసంతృప్తుడు.